Hi everyone, welcome back to my channel Crazy and Blog YouTuber. Radhakrishna fashion నుంచి ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. షాప్ నెంబర్ వచ్చి 137, 138, వైష్ణవి కాంప్లెక్స్, గుంటూరు.
ఈరోజు మనం చూపించే ఐటమ్ వచ్చేసరికి లైట్ వెయిట్ జార్జెట్ శారీస్ అండి. మీకు ఇళ్ళ దగ్గర పెట్టుబడికి, ఫంక్షన్స్లో గిఫ్ట్గా ఇవ్వడానికి చాలా చక్కగా ఉపయోగపడతాయండి. ఇవి విడిగా మీరు కొనుక్కోవాలంటే 350 రూపాయలు ఉంటాయండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, బాక్సుల్లో వస్తాయి శారీస్. రఫ్ అండ్ టఫ్గా వాడినా కూడా మీరు 5 సంవత్సరాలు గట్టిగా పనిచేస్తాయి శారీస్. చూస్తున్నారుగా కలర్స్ ఇట్లా వస్తాయండి. హోల్సేల్గా ఇలా సెట్ సెట్ తీసుకున్న వాళ్ళకి రేటు మేము ఊహించని రేట్ ఇస్తున్నాము. కేవలం 200 రూపాయలకి ఆషాఢ మాసం ఆఫర్ ఇస్తున్నామండి. చూసిన వెంటనే కావాల్సిన వాళ్ళకి ఎవరికి ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ ఇచ్చేస్తానండి. ఇందులో ఒక చీర, అందులో ఒక చీర అట్లా ఇవ్వమండి. తీసుకుంటే ఇలా 4 తీసేసుకోవాలి. 4 ఇంటూ 200 800 అయింది అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మొత్తం యాష్ కలర్ మ్యాచింగ్ వచ్చింది. ఫ్లవర్స్ మారుతాయి, బార్డర్స్ మారుతాయి. సూపర్గా ఉంది శారీ కూడా. అండ్ ఇది వచ్చేసరికి అన్ని కూడా టోటల్ ఇంగ్లీష్ కలర్స్ మ్యాచింగ్ అనమాట. కేవలం 200 రూపాయలు. చీరా జాకెట్ మెత్తగా దూదిలాగా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ వాషింగ్ అనమాట. లైట్ వెయిట్ జార్జెట్ శారీస్ కేవలం 200 రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు మనం చూపించే ఐటమ్ కూడా మంచి స్పెషల్ ఐటమ్ అండి. రిపీట్ మీద రిపీట్ అమ్ముతున్నాం ఐటమ్ అయితే. కలర్స్ చూడండి అసలు ఎంత అందమైన కలర్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. తెల్లటి వాళ్ళు, చామంచాయ వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. చిన్న వయసు వాళ్ళు, నడి వయసు వాళ్ళు, ఉద్యోగస్తులు, టీచర్లు ఎవరైనా కట్టుకోవచ్చు అండి. ప్లెయిన్ శారీకి కట్ వర్క్ బార్డర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. మీకు ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ టిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి, బిల్ పెడతాను. శారీ కాస్ట్ చాలా రీజనబుల్గా ఇస్తున్నామండి. కేవలం 400 రూపాయలకి ఇస్తున్నాం శారీ కాస్ట్. శారీ కట్టుకుంటే అవుట్ఫిట్ ఈ విధంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. కేవలం 400 రూపాయలకి అందుబాటులో ఇస్తున్నాము. ఒక శారీ కానీ రెండు శారీస్ కానీ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ 60 రూపాయలు పడతాయండి. చూస్తున్నారుగా ఎంత అందంగా ఉన్నాయో. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ జార్జెట్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. చాలా చక్కగా మంచి కలెక్షన్ వచ్చినప్పుడు కొనుక్కోండి. శారీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్ వచ్చేసరికి pure georgette saris. Colour combination అయితే సూపర్గా ఇచ్చేశాడు. 18 ఏళ్ల పిల్లల దగ్గర నుంచి 60 ఏళ్ల వయసు వరకు ప్రతి ఒక్కళ్ళు కట్టుకోవచ్చు. ఈ ఐటమ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే శారీ మొత్తం కూడా మనకి గోల్డ్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. సూపర్గా ఉంటుంది శారీ. 1000 రూపాయల శారీని చూసి మనకి అందుబాటులో ఇచ్చాడు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ శారీతో పాటు బ్లౌజ్ కూడా ఇచ్చాడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజ్ కూడా. ఇప్పుడు మనం చూస్తున్న ఈ వర్క్ వచ్చేసి రెండు చేతులకు వస్తుంది. అండ్ కింద కట్ వర్క్ బార్డర్ కూడా ఇచ్చారు. భలే చక్కగా ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇట్లా పళ్ళుకి టసల్స్ కూడా వస్తాయి. కలర్స్ అయితే మనకి రాయల్ బ్లూ కలర్ వచ్చింది, టమోటా కలర్ వచ్చింది, రామా గ్రీన్ వచ్చింది, రెడ్ మెరూన్ కలర్ వచ్చింది, పచ్చి మామిడికాయ కలర్ వచ్చింది, వైన్ కలర్ వచ్చింది. కలర్స్ చూసారుగా అసలు ఎంత అందంగా ఉన్నాయో. ఫ్యాబ్రిక్ అయితే భలే మెత్తగా ఉందండి. లేడీస్కి చూడగానే నచ్చేసే ఐటమ్ అనమాట. చూడండి ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నాయో. మీకు ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ చక్కగా కొరియర్ చేస్తాను. టిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి. కాస్ట్ వచ్చేసరికి కేవలం 450 రూపాయలు అండి శారీ కాస్ట్. Radhakrishna fashions, Guntur Vaishnavi complex. Guntur bus stand నుంచి మా కాంప్లెక్స్కి జస్ట్ 1 కిలోమీటర్ దూరం అండి.
చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. శ్రావణ మాసానికి చాలా చక్కగా ఉంటాయి కట్టుకుంటే ఈ శారీస్. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దాం. ఫ్యాబ్రిక్ అయితే భలే మెత్తగా ఉందండి, చక్కగా బాగుంది, ఎప్పుడైనా కట్టుకోవచ్చు శారీస్. ఫ్రెండ్స్, ఈరోజు ఇంకొక అద్భుతమైన ఐటమ్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆన్లైన్లో కానీ ఇన్స్టాగ్రామ్స్లో కానీ ఫేస్బుక్స్లో కానీ శారీస్ మీద రీల్స్ చేస్తున్నారండి. సూపర్గా ఉన్నాయి. చూస్తున్నారుగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. కలర్స్ వచ్చేసరికి 6 కలర్స్ వచ్చినాయి. కలర్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్, అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఇచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, మెహందీ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, ఫుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి శారీ అండి. శారీ మీద మనకి ఫాయిల్ ప్రింట్ వచ్చింది. పళ్ళులకి కుచ్చులు కూడా వచ్చినాయి. Fancy green colour, fancy metallic mustard colour అనమాట. కలర్ భలే ఉంది, కాఫీ కలర్ బ్లౌజ్తో. ఇది వచ్చేసరికి కనకాంబరం కలర్కి మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి dark metallic Lux green colour అండి. బిస్కెట్ కలర్కి బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ దూప్ చాయ్ కలర్కి పట్టురాణి కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఇచ్చారు. ప్రతి బ్లౌజ్కి కూడా కట్ వర్క్ వచ్చిందండి. కట్ వర్క్ వచ్చింది, మొత్తం కూడా వర్క్ ఇచ్చేసారు. ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మీకు ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ టిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాము, కేవలం 400 రూపీస్ ఫ్రెండ్స్. మంచి ఆఫర్ రేట్ ఇస్తున్నాను. కేవలం చీరా జాకెట్ 400 రూపాయలు. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయండి. ఒకటి కానీ రెండు కానీ కొనుక్కుంటే షిప్పింగ్ ఛార్జెస్ 60 రూపాయలు పడతాయి. చూస్తున్నారుగా ఎంత బ్యూటిఫుల్గా ఎంత చక్కగా ఉన్నాయో. చాలా చక్కటి అందమైన శారీస్ అండి. లేడీస్కి అయితే భలే చక్కటి అందాన్ని తీసుకొస్తాయి. ఆఫీస్ వేర్ పర్పస్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, శారీ కట్టుకుంటే ఈ విధంగా ఉంటుందండి అవుట్ఫిట్. భలే చక్కగా ఇచ్చారు చూసారా, ఎంత చక్కగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో మిస్ అవ్వకుండా చక్కగా వీడియో లైక్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9550420601. ఫోన్పే నెంబర్, గూగుల్ పే నెంబర్ ఇదేనండి. సిఓడి ఆప్షన్ ఉండదు. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తాం అనేది ఉండదు. నచ్చిన వాళ్ళు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి అడ్రస్ పెడితే మేము డిటీడీసీ కొరియర్ ద్వారా పార్సిల్ పంపిస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, యూట్యూబ్లో ఈ ఐటమ్ శారీస్ కట్టుకొని తెగ అమ్ముతున్నారండి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్స్లో కానీ. చాలా చక్కటి ఐటము, బాగుంది చూడండి.